మనం అనుకునే పాపం ఏం చేయకపోవచ్చు, మనం అనుకునే పాపాలు ఏం చేయకపోవచ్చు. అసలు పాపం అంటే మనకు తెలుసా? పాపం అంటే ఏంటి? నేను 8 రకాల పాపాలు చూపిస్తాను మీకు. ఒకటి, యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. సకల దుర్నీతి పాపమే, నీతి కానిదేదో పాపం. సకల దుర్నీతి పాపమే. దుర్నీతి అంటే నీతియుక్తమే కానిది, నీతికరము కానిది, క్రమశిక్షణ కానిది, అంతా పాపమే. రెండవది, రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 23వ వచనంలో విశ్వాస మూలము కానిదేదో అది పాపం. హలో, ఎలాగట? విశ్వాస మూలము కానిదేదో పాపం. అంటే నువ్వు చేసే పనికి మూలం ఏదై ఉండాలి? విశ్వాసమై ఉండాలి. ఆ విశ్వాస మూలము లేని పని ఏది చేసినా అది ఏమవుతుంది? చెప్పట్లేదు మీరు. నీవు చేసే పనికి మూలం ఏమై ఉండాలి? విశ్వాసం ఉండాలి. విశ్వాస మూలం లేకుండా చేసే ప్రతి పని ఏంటది? పాపమే. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఉదాహరణకు చెప్తాను, మనం క్రైస్తవులం, ప్రభువు నమ్ముకున్నవారు. ప్రభువు నమ్ముకున్నటువంటి మనము ఒకవేళ ముహూర్తాల దగ్గరికి వెళ్ళాం, ముహూర్తాలు చూసుకుని కార్యక్రమాలు పెడుతున్నాం. ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు నీ యొక్క కార్యక్రమానికి మూలం ఏది? ముహూర్తమా విశ్వాసమా? ఎంత పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసినా, 7 ప్రార్థనలు కాదు 70 ప్రార్థనలు చేసినా కదండి, నువ్వు తలకిందులుగా ప్రార్థన చేసినా, పాస్టర్ గారు ₹1 కోటి కాయిన్కి ఇచ్చినా, ముహూర్తం అంటూ జరిగిందంటే ఆ కార్యక్రమానికి మూలం ఏది? మూలం పాపం అంట ముహూర్తం. విశ్వాసం మూలం కాదు. విశ్వాసమే ఒక కార్యక్రమానికి మూలమైతే, విశ్వాసమే నీ కార్యక్రమాలకు, నీ పనులకు, నీ జీవన దైనందిక జీవితానికి, నీ బ్రతుకు తెరువుకు వాక్యమే మూలమైతే, విశ్వాసమే మూలమైతే, అసలు దేవుణ్ణి మీద ఆనుకుని ఏ పనైనా మనం ఎప్పుడైనా చేయగలుగుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, శుక్రవారమే కళ్ళపై ఎక్కర్లేదు, మంగళవారమే కళ్ళపై ఎక్కర్లేదు. మనం శుక్రవారం మంగళవారం తప్ప ఇంకో దగ్గర కళ్ళపయ్యం. కారణం ఏంటంటే అయిపో శుక్రవారం. కారణం ఏంటంటే అయిపో శుక్రవారమే వెయ్యాలి. శుక్రవారం ముగ్గెట్ట కల్లా వేయాలి, ముగ్గెట్టాలి. ఆ ముగ్గెట్టుకుని దాటుకుని వెళ్ళాలి మనం.
దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. విశ్వాసము మూలం లేని కార్యం ఏం చేసినా అది నీ జీవితంలో పాపంగానే ఉంటుంది. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా. ఎలాగనుకుంటే ఎన్ని పాపాలు ఉన్నాయి మనలో. హల్లెలూయా. ఏమండి, ఇంకా చూడండి, ఇంకా చూడండి. యోహాను సువార్త మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం అక్కడ రాస్తాడు, ఆజ్ఞ అతిక్రమించడమే పాపం. హలో, ఏది పాపం? ఆజ్ఞను అతిక్రమించడం పాపం. చెప్పిన మాట వినకపోవడం పాపం. చెప్పిన మాట వినకపోవడం పాపం. పాస్టర్ గారు పాట చెప్తాడు, ఏనో మనం అమ్మ 11 గంటలకు ప్రార్థన అంటే, 11 గంటలకు ప్రార్థన అంటే 11 గంటలకు బయలుదేరుతాం నేను ఇంటికాడ. ఇంటికాడ 11 గంటలకు బయలుదేరటం, అది బయలుదేరటం ప్రారంభిస్తాం. ఎలాగా? 11 గంటలు అయ్యి బాబు 11 అయిపోయింది ప్రార్థన కొట్టండ్రల్లా ఏంటి కొంకులు. 11 గంటల కంటే 11 గంటలకే మనం ఆరాధనకు రావాలా. అంతగా మించి నువ్వు ప్రార్థనకు వచ్చినా అది పాపమే. ప్రార్థనగా వచ్చా కానీ పాపం ముడగట్టుకున్నాం. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా. ఆజ్ఞ అతిక్రమించడమే పాపము. చేయొద్దన్న పని చేయడమే పాపము. చేయమన్న పని చేయకపోవడమే పాపము. రైట్. సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయము 23వ వచనం, తిరుగుబాటు సోద చెప్పుట అను పాపముతో సమానం అంటాడు అక్కడ. సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 23వ వచనం, అక్కడ సోది చెప్పడం పాపం అంట. సోది చెప్పడం, సోది చెప్పడం అంటే లేనిపోని మాట్లాడి చెప్పడం. జరిగింది చెబుతాం, అది ఊరంతా ఒత్తి ఎంత సరదా ఇరికి బాబు ఇట్రా. దేవునికి స్తోత్రం. ఏమంట చెప్పు, ఏం జరిగిందో చెప్పు, ఏం జరగబోతుందో చెప్పు. ఆడేదేదో చెప్తే, అమ్మో అది నాకేనేమో, అది నా గురించేనేమో, అది నిజమేనండో. అది నీవు మొన్న కడుపు నొప్పి వచ్చింది తెలుసా? మొన్న అంటే కడుపు నొప్పి అంటే మొన్న అంటే అయ్యి బాబు వచ్చింది వచ్చింది, రాకుండా ఉంటుంది కడుపు నొప్పి, ఏదో రోజు వస్తుంది కదా కడుపు నొప్పి. మొన్న నీ కళ్ళు తిరిగా తెలుసా? అవి కళ్ళు తిరిగాయా? పోయిన సంవత్సరం కళ్ళు తిరిగా, కళ్ళు తిరిగా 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 అన్నీ రైటే చెప్పేస్తున్నావు. మీకు అవసరం చెప్పడం, సోది చెప్పడంతో పాపమే, చెప్పించుకోవడమో పాపమే. అర్థమైతే దేవునికి స్తోత్రం. రెండోది అంటే సోది చెప్పడము పాపమే, అలాంటి తిరుగుబాటు చేయటం పాపమట. ఏంటది?
తిరుగుబాటు చేయటం. ఎవరి మీద తిరుగుబాటు? తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేసిన పాపమే, సేవకుల మీద తిరుగుబాటు చేసిన పాపమే, సంఘం మీద తిరుగుబాటు చేసిన పాపం. తిరుగుబాటు అనేటువంటి లక్షణం అపవాది నుండి వచ్చింది. అప్పటి తిరుగుబాటు చేసేటువంటి లక్షణాన్ని మనం ఏం చేయాలి తెలుసా? విడిచిపెట్టుకోవాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తిరుగుబాటు చేయడం పాపమే. ఇంకా మనం చూద్దాం, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనంలో అంటాడు, మేలైనది చేయనెరిగి అలాగూ చేయకపోతే పాపం అంట. అంటే నీకు ఇది మంచి, ఇది చేస్తే మంచి అవుతుందని తెలిసి ఉంటే కూడా చేయకపోతే పాపం. హలో, ఒక వ్యక్తి గురించి నీకేదో తెలిసింది, ఆ విషయం వాళ్ళ ఇంట్లో చెప్తే ఆ మేలు జరుగుద్ది, అయినా చెప్పలేదనుకో, అది నీకు పాపం. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఒక బలహీనతలో ఉండే శోధనలో ఉన్న వ్యక్తి ఉన్నాడు, ఆకలితో ఉన్న వ్యక్తి ఉన్నాడు. నువ్వు పెట్టగలిగిన సామర్థ్యత నీకుంది, పెట్టగలిగిన వ్యక్తికి నీ దగ్గర పెట్టగలిగినటువంటి సామర్థ్యత ఉన్నప్పుడు పెట్టలేకపోతే, నువ్వు సహాయము చేయకపోతే, సహాయాన్ని ఇవ్వలేకపోతే అది నీకు పాపముగా ఉంటుంది. మేలు చేయనెరిగి కూడా అలాగ చేయకపోతే పాపము. ఇంకొక మంచి విషయం, సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు 12వ అధ్యాయం 23 వచనం అంటాడు, ప్రార్ధన చేయకపోతే పాపమట. పాపం చేయకపోతే కాదు, ప్రార్థన చేయకపోతే పాపం. ప్రార్థన చేయాల. పొద్దున్న లేచి ఎంతమంది ప్రార్థన చేశారు చెప్పండి అంటున్నాను. ఓకే, మిగతా వాళ్ళందరూ పాపం చేశారు. ఎందుకో తెలుసా? వాక్యం చెబుతుంది, ప్రార్థన చేయకపోతే పాపము. సమయం అంటే మీకోసం నేను ప్రార్థన చేయకపోతే నాకు పాపం పట్టుకుంటుంది అబ్బాయి, మీకోసం నేను ప్రార్థన చేస్తాను. సేవకుడు సంఘం కోసం, సంఘం సేవకుని కోసం ప్రార్థన చేయాలి, సంఘం తోటి విశ్వాసం కోసం ఒకరొకరు ప్రార్థన చేసుకోవాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం. అలాగున ప్రార్థన సహకారం అందించుకోకపోయినా పాపమే అంటాడు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం. మన దృష్టిలో పాపం అంటే ఏంటి? ఒకటే పాపం ఇక, కానీ ఎన్ని పాపాలే. రైట్. ఇంకోటి సామెతల గ్రంథం 24వ అధ్యాయం 9వ వచనం అంటాడు, మూర్ఖుని యోచన ఆలోచన పాపం. మూర్ఖపు ఆలోచన, మూర్ఖుని యొక్క ఆలోచన పాపముతో కూడుకున్నది. మూర్ఖుని యొక్క ఆలోచన అంటే మూర్ఖపు ఆలోచనలు మనలో ఉంటే అది పాపంగా ఉంటుంది. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మూర్ఖుని యొక్క ఆలోచనట ఎలాంటిది? పాపము. మూర్ఖుని యొక్క ఆలోచన పాపము. మూర్ఖ ఆలోచనలు అంటే ఆ నెల నాశనం చేద్దాం, ఈ నెల నాశనం చేద్దాం, ఈ నెల మోసం చేద్దాం, భర్తను ఎలా మోసం చేద్దాం, భార్యను ఎలా మోసం చేద్దాం, పిల్లల్ని ఎలా మోసం చేద్దాం, పొద్దున్న లేచి వంకాయలు ఎలా కోసుకొచ్చేద్దాం.
ఇది పాపమే. ఈ పాపములండి, ఒకవేళ నేను అంటే మాట చెప్తున్నాను, ఈ రకాలైన పాపాలన్నీ, నానా విధములైన పాపములు ఉన్నాయి. ప్రభు యొక్క వాక్యం చెబుతుంది, యోహాను రాసిన మొదటి పత్రిక 1 అధ్యాయం 7వ వచనం అంటున్నాడు, ఆయన రక్తము ప్రతి పాపము నుండి మిమ్మల్ని విడిపిస్తుంది. హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్న మీలో ఏ పాపముతో మీరున్నారో, ఏ పాప బంధకాల్లో మీరున్నారో, ఎలాంటి పాపపు జీవితంలో మీరున్నారో, ఎలాంటి పాప జీవితంలో ఉండి మీరు రోధిస్తా ఉన్నారో నాకు తెలియదు. కానీ ఒకవేళ పాపం మిమ్మల్ని పట్టుకుని మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంటే, వేధిస్తూ ఉన్నట్లయితే వాక్యం చెబుతోంది, మీకున్న ప్రతి పాపము నుండి యేసు రక్తము మిమ్మల్ని పవిత్రులుగా మారుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన రక్తము ప్రతి పాపం అంటే ఏ పాపమైనా సరే, ఏ పాపమైనా సరే, దుర్నీతి అయినా సరే, విశ్వాస మూలం కాని పాపమైనా, ఆజ్ఞాతిక్రమమైన, తిరుగుబాటు అయినా, సోచెప్పడమైనా, ఏదైనా సరే, ఎలాంటి పాపము చేసినా ఆ పాపములన్నిటి నుండి క్రీస్తు రక్తము నిన్ను పరిశుద్ధుడిగా మారుస్తుంది. హల్లెలూయా. నీ పాపములు తీయగలన శక్తి ఈ లోకంలో దేనికి లేదు, యేసు రక్తమునకు మాత్రమే ఉన్నది.